హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పాస్పోర్ట్కి వీసాకి గల తేడా గురించి చెప్తాను. చాలామంది దీని గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అసలు పాస్పోర్ట్ అంటే ఏమిటి? పాస్పోర్ట్ అనేది ఒక దేశం తన పౌరులకి అంతర్జాతీయ ప్రయాణాలు చేయటానికి గాను మంజూరు చేసే ఒక అధికారిక డాక్యుమెంట్ లాంటిది. పాస్పోర్ట్ ఉంటే మీరు సులభంగా ఏ దేశమైనా వెళ్ళవచ్చు. అవసరమైతే ఇతర దేశాల్లో ఉన్నటువంటి కాన్సులర్ అధికారుల దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఏదైనా సహాయం పొందవచ్చు. అంటే ఏ దేశం అయితే పాస్పోర్ట్ మీకు మంజూరు చేస్తుందో ఆ దేశం అధికారికంగా మిమ్మల్ని గుర్తించినట్టు వేరే దేశం వెళ్ళినప్పుడు. ఆ విధంగా ఒక ఐడి కార్డులో కూడా, బలమైన ఐడి కార్డులో కూడా పనిచేస్తుంది అక్కడ వేరే దేశాల్లో. తర్వాత 18 సంవత్సరాలు దాటిన ఎవరైనా సరే పాస్పోర్ట్కి అప్లై చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇప్పుడు పాస్పోర్ట్ పొందటం చాలా ఈజీ అయింది కూడా గతంలో పోల్చితే. మీరు అప్లై చేసినటువంటి 30 నుంచి 45 రోజుల లోపల మీ ఇంటికే వస్తుంది. ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. పాస్పోర్ట్ ఆఫీస్కి ఒకసారి వెళ్ళవలసి ఉంటుంది. ఇంటర్వ్యూ చేస్తారు. అంటే మీరు పోర్టల్లో నింపుతారు కదా మీ డీటెయిల్స్ అన్నీ కూడా. వాటన్నిటిని చూసిన తర్వాత మీకు ఒక డేట్ ఇస్తారు, అపాయింట్మెంట్. ఆ డేట్ని మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తే సరిపోద్ది. అక్కడ ఇంటర్వ్యూ కూడా మామూలుగా ఉంటుంది. వెంటనే మీకు ఎటువంటి ఇది లేకపోతే వెంటనే మంజూరు అవుతుంది. తప్పనిసరిగా 45 డేస్లో వచ్చేస్తుంది. మరి ఏమేమి కావాలి అప్లై చేసుకోవడానికంటే ఆధార్ కార్డు, ఐడి ప్రూఫ్ ఇలాంటివి ఉంటే చాలు. ఈ రెండు ఉంటే చాలు, అంతకంటే అవసరం లేదు. ఇక వీసా అంటే ఏమిటి? వీసా అని కూడా అంటుంటారు ప్రొనౌన్సియేషన్లో. వీసా అంటే మీరు ఏ దేశం అయితే వెళ్తున్నారో ఆ దేశం మిమ్మల్ని అక్కడికి రావడానికి గాను అఫీషియల్గా అనుమతించేటువంటి అధికారిక పత్రం అని చెప్పవచ్చు. Visa full form visitors international stay admission అని. అంటే మీరు వెళ్ళడానికి ముందే వీసాకి అప్లై చేసుకోవాలి. ఆ దేశపు ఇమిగ్రేషన్ అధికారులు వీసాను మంజూరు చేస్తారనమాట మీకు. వీసా అప్లై చేయడానికి గాను కావాల్సింది ఏంటంటే మీ పాస్పోర్ట్, అలాగే పాస్పోర్ట్లోని డేటాని జిరాక్స్లు తీసి ఇవ్వాలి. తర్వాత అది వీసా సంబంధించిన అప్లికేషన్ ఒకటి ఉంటుంది. ఆ అప్లికేషన్ పూర్తి చేయాలి. దాని మీద ఫోటో అతికించాలి. మీరు ఎందుకు వెళ్తున్నారు ఏంటి ఆ వివరాలు రాయాలి, అంతే. అయితే వీసా లేకుండా కూడా కొన్ని దేశాలు వెళ్ళవచ్చు. కొన్ని దేశాలలో అలా అనుమతిస్తాయి మన దేశీయులకి. ముఖ్యంగా భూటాన్, మారిషస్, నేపాల్, ఫిజీ ఇలాంటి దేశాలు మనం వీసా తీసుకోకపోయినా కూడా వెళ్ళవచ్చు. అదనమాట. Okay, thank you. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I will come back with another topic.